దైవ మర్మములు. సహోదరు భక్త సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. సెప్టెంబర్ పద్దెనిమిది. ఈరోజు వాక్య భాగము. సభలో కూర్చున్న వారందరూ అతని వైపు తేరి చూడగా అతని ముఖము దేవదూత ముఖం వలె వారికి కనబడెను. అపోస్తుల కార్యములు ఆరవ అధ్యాయము పదిహేనవ వచనం. స్తెఫను సాధారణమైన వ్యక్తి అయినప్పటికీ దేవునికి లోబడి ఉండుటకు తీర్మానించుకొనెను. కనుక పరిశుద్ధాత్మతో నిండినవాడై పరిపూర్ణ విశ్వాసము కలిగి ఉండెను. దేవుడు ఏర్పరచుకున్న వారందరికీ కలుగు భాగ్యం ఇదే. దేవుని చిత్తమును చేయవలన ఆశ నీ హృదయమునందు ఉండిన ఎడల ఆయన కొరకు కనిపెట్టుము. ఒక దినమున నీవు హెచ్చింపబడుదువు. ఆయన వలన ఏర్పరచుకొనబడిన పాత్రవగుదువు. అపోస్తుల కార్యములు ఆరవ అధ్యాయము పదమూడు, పద్నాలుగు, పదిహేను వచనముల్లో యూదుల నాయకులు స్తెఫనుకు విరోధంగా అబద్ధ సాక్షులను నిలవబెట్టినట్లు చూచున్నాము. స్తెఫను మీద వారు అనేక నేరములను మోపిరి. కానీ వారు స్తెఫను వైపు చూచినప్పుడు అతని ముఖము దేవదూత ముఖం వలె ప్రకాశించుచున్నందున ఆశ్చర్యపడిరి. వారు స్తెఫన్ను అధికముగా హింసించు కొలది అతని ముఖము అధికముగా ప్రకాశించెను. అటువంటి ప్రకాశమానమైన ముఖము కలిగి ఉండుట ఎంత గొప్ప భాగ్యము. Praise the Lord.